కోళ్ల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడడంతో సుమారు పదిహేను వందల కోళ్లు మృత్యువాత పడిన సంఘటన nellore జిల్లా పొదలకూరు మండలం బొంతరాజుపాలెం వద్ద గురువారం ఉదయం చోటు చేసుకుంది. nellore జిల్లా రాపూర్ నుంచి nellore వైపు కోళ్లు లోడుతో వెళ్తున్న లారీ డ్రైవర్ నిద్రమత్తులో పొదలకూరు మండలం బొంతరాజుపాలెం వద్దకు వచ్చేసరికి విద్యుత్ స్తంభాలు ఢీకొట్టడంతో లారీ రోడ్డుకి అడ్డంగా బోల్తా పడింది. దీంతో కొద్దిసేపు వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దీంతో జేసీబీ సాయంతో రోడ్డుకి అడ్డంగా పడి ఉన్న లారీని పక్కకు తీశారు. అయితే ఈ ప్రమాదంలో సుమారు పదిహేను వందల కోళ్లు మృత్యువాత పడ్డాయి.
ఈ బండిది ఆ సైడ్ పెడతాడు.
అది లేపిన తర్వాత పెట్టాల్సిందే ఆ పక్క.
దాన్ని దిగి చెప్పారు నిన్న.
నిద్ర మత్తులో ఉన్నాడో ఏమో మరి.
తీగ తగిలి.
చేశారు.